రమ్ము నీ తరుణమిదే పిలచుచున్నాడు నీ ప్రభువైన యేసునొద్దకు రమ్ము. జీవితమంతయు వ్యర్థముగాను దుఃఖముతోను గడుపుట ఏలా, ఆయన శరణు చొచ్చినచో వాంఛతో నిన్ను స్వీకరించున్. రమ్ము నీ తరుణమిదే పిలచుచున్నాడు నీ ప్రభువైన యేసునొద్దకు. అందము మాయ అస్థిరమే, దాని నమ్మకుము మోసగించును. మరణము వచ్చును ఒకనాడు, మరువకు నీ ప్రభువును. రమ్ము నీ తరుణమిదే పిలుచుచున్నాడు నీ ప్రభువైన యేసునొద్దకు. మిన్ను క్రిందన్ భూమి మీదన్ మిత్రుడేసు నామము కాక రక్షణ పొందు దారి లేదు, రక్షకుడేసే మార్గము. రమ్ము నీ తరుణమిదే పిలచుచున్నాడు నీ ప్రభువైన యేసునొద్దకు. తీరని పాప వ్యాధులను మారని నీదు బలహీనతలన్ ఘోర సిలువలో మోసి తీర్చెన్, గాయములచే బాగుపడున్. రమ్ము నీ తరుణమిదే పిలచుచున్నాడు నీ ప్రభువైన యేసునొద్దకు. సత్యవాక్కును నమ్మి రమ్ము, నిత్య జీవము నీకిచ్చును. పేరు జీవ పుస్తకమునందు నిజముగా ఈనాడే వ్రాయబడును. రమ్ము తరుణమిదే రమ్మనుచున్నాడు నీ ప్రభు అయిన యేసునొద్దకు రమ్ము.